Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పటి వరకు అతడు తనకి ఎక్కడ పెదవుల మీద ముద్దు పెడతాడో అని చిన్న టెన్షన్ కూడా పోయి అతని చుట్టూ రెండు చేతులు వేసి మనసులోనే అతనికి మనస్ఫూర్తిగా I love you అని చెప్పుకుంటుంది. ఆమె మనసులో చెప్పుకున్న మాటలు అతనికి వినపడ్డాయో ఏంటో తను కూడా I love you two అంటూ రెండు చేతులని ఆమె చుట్టూ పట్టు బిగిస్తాడు. అతను అలా చెప్పటంతో ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వు విరబూస్తుంది. భార్గవి టెండర్ కొటేషన్ వేయటానికి ఒక ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ చాలామంది కూడా ఆ టెండర్ కోసం వస్తారు. ప్రతి ఒక్కరూ అలానే చేస్తుంటారు కదా, ఇది కూడా అంతే. ఫస్ట్ టైం భార్గవి అలా టెండర్ వేయటానికి వెళ్తుంది. అందులో మేఘన, ఆకాష్, గౌతమ్ కూడా వస్తారు. గౌతమ్ అక్కడ ఉన్న ఆకాష్, మేఘన ఇద్దరిని చూసి, ఏంటి మీరు కూడా వచ్చారా? సరే ఇక మీరు ఉండగా నేను ఎందుకు, నేను వెళ్ళిపోతానులే అని నవ్వుతూ అంటాడు. ఆకాష్ గౌతమ్ చేతిని పట్టుకొని లాగి, మరీ నువ్వు అంత త్యాగం చేయవలసిన అవసరం లేదు బాబు. ఈ ప్రాజెక్ట్ ఎవరికి వస్తే వాళ్ళకే వస్తుంది, ఎవరి కష్టం వాళ్ళది. అంతేకాని మేము ఇక్కడ ఉన్నామని నువ్వు వెళ్ళిపోవటం ఏంటి? నువ్వు వచ్చావని మేము ఎందుకు వెళ్ళిపోతాము? రా ఇద్దరం లోపలికి వెళ్ళి టెండర్ సబ్మిట్ చేసి వద్దాం అని ఇద్దరు కూడా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ లోపలికి వెళ్తారు. మేఘన కూడా వాళ్ళిద్దరి మాటలు వింటూ నవ్వుతూ వాళ్ళ వెనకే లోపలికి వస్తుంది. ఇద్దరు కూడా టెండర్ సబ్మిట్ చేసి బయటకు వచ్చి కూర్చొని అక్కడ ఉన్న మిగిలిన కంపెనీస్ అందరితో కూడా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అందరితో వాళ్ళకి మంచి సత్సంబంధాలే ఉండటంతో చాలామంది కూడా గౌతమ్, ఆకాష్ ఇద్దరిని చూసి, ఏంటి మీరిద్దరూ వచ్చారా? మీరిద్దరూ వచ్చారంటే ఇక మాకు ఎవ్వరికీ రానట్టే. ఇక మేము టెండర్ వేయటం కూడా అనవసరమేమో, చాలా కష్టపడి ఇక్కడ వరకు వచ్చాం, ఆఫీస్లోనే ఆగిపోతే పోయేదేమో, మీరు వస్తున్నారు కాబట్టి అని అన్నారు. అలా ఏమీ లేదులేండి, ఏదో మీరు అలా పొరపాటు పడుతున్నారు. ఎవరికి దక్కాలి అని ఉంటే వాళ్ళకు దక్కుతుంది, ఎవరు తక్కువ కొటేషన్ వేస్తే వాళ్లకు ఇస్తారు, అంతేకాని ప్రతిసారి మాకే రావాలి అని ఉండదు కదా అని గౌతమ్, ఆకాష్ ఇద్దరు అంటారు. అవతల వ్యక్తి కూడా, అది మీ మంచితనం, మీరు ఇంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా మీరిద్దరూ ఎటువంటి గర్వం లేకుండా చాలా సింపుల్గా ఉంటారు, అందుకే మీరు అంత గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతున్నారు అని పొగుడుతూ ఉంటారు. ఆకాష్, గౌతమ్, మేఘన ముగ్గురు కూడా ఒకరిని ఒకరు చూసుకొని చిన్నగా నవ్వుకుంటూ అక్కడ వాళ్ళ కోసం అరేంజ్ చేసిన చైర్లలో కూర్చుంటారు. అప్పుడే భార్గవి అక్కడికి వచ్చి టైం అయిపోతుంది అని స్పీడు అంతకుమించి కంగారుగా లోపలికి వచ్చి టెండర్ కొటేషన్ ఆఖరి నిమిషాల్లోనే సబ్మిట్ చేస్తుంది. తను టెండర్ కొటేషన్ సబ్మిట్ చేసిన 2 నిమిషాలకి టైం కంప్లీట్ అయిపోయింది అని అంటారు.
గౌతమ్ ఆకాష్ ఇద్దరు వాళ్ళ మాటల్లో పడి ఉంటారు. కానీ మేఘన మాత్రం తనకు దగ్గరగా కూర్చొని ఉన్న భార్గవిని గమనిస్తూనే ఉంటుంది. అలా భార్గవి టెండర్ కొటేషన్ సబ్మిట్ చేసి వచ్చి మేఘన పక్కనే కూర్చుంటుంది. మేఘన నవ్వుతూ హాయ్ అంటూ భార్గవిని పలకరిస్తుంది. భార్గవి కూడా చిన్నగా నవ్వుతుంది మేఘన వైపు చూసి. మేఘన భార్గవిని అంతే చూస్తూ, ఈ అమ్మాయి నా కోడలైతే బాగుంటుంది కదా, చూడటానికి చాలా బాగుంది, చూడముచ్చటగా అనిపిస్తుంది, తన వివరాలు తెలుసుకుంటే సరిపోతుంది కదా, భార్గవ్కి సరి అయిన జోడీ అవుతుంది అని అనుకుంటూ నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు భార్గవి అని చిరునవ్వుతో చెబుతుంది భార్గవి. నిన్నెప్పుడు కూడా ఇలా టెండర్ కొటేషన్ ఆఫీస్ దగ్గర మేము చూడలేదే, ఫస్ట్ టైం వస్తున్నావా, ఇంతకీ మీది ఏ కంపెనీ అని భార్గవి వివరాలు తెలుసుకోవటానికి అడుగుతుంది మేఘన. భార్గవి తను పెద్ద కంపెనీని వచ్చాను అని ఏమాత్రం గర్వం చూపించకుండా నవ్వుతూ, మేము ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా కొటేషన్ వేయటానికి వచ్చాం, కన్స్ట్రక్షన్ బిజినెస్లోనికి ఈ మధ్య దిగాము, చిన్న చిన్నవి బిజినెస్లు అలా చేస్తూ ఉన్నాం, ఇలా పెద్దదానికోసం వచ్చాను. అలానే తను ఏ కంపెనీ నుంచి వచ్చింది అవన్నీ కూడా మేఘన అడగటంతో చెప్తూ ఉంటుంది. అంత పెద్ద కంపెనీ నుండి వచ్చినా కూడా భార్గవి ఎటువంటి గర్వం లేకపోవటం, చాలా సరదాగా నార్మల్గా మాట్లాడుతూ ఉండటంతో తను మాట్లాడే తీరులో చాలా కాన్ఫిడెంట్ ఉండటం గమనిస్తుంది మేఘన. భార్గవి నవ్వుతూ, ఇక్కడ చూస్తుంటే చాలామంది కనిపిస్తున్నారు, కాంపిటీషన్ కూడా చాలా గట్టిగానే ఉన్నట్లుంది కదా, ఫస్ట్ టైం వేస్తున్నాను, మాకు వస్తుందంటారా? ఎందుకో మేఘనని చూస్తూ ఉంటే తనకి కూడా మేఘనతో సరదాగా మాట్లాడాలి అనిపించి అలా అడుగుతుంది. ఎవరికి దక్కాలి అని ఉంటే వాళ్ళకు దక్కుతుంది, ఏమో మీకే రావచ్చేమో, నీ టాలెంట్ బాగుంటే ఖచ్చితంగా నీకే వస్తుంది అని ఆమె కూడా నవ్వుతూ మాట్లాడుతుంది. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆకాష్ అది గమనించి, చూసావరా ఈ ఆడవాళ్ళు ఎక్కడున్నా సరే త్వరగా కలిసిపోయి మాట్లాడుకుంటారా, అసలు వీళ్ళ మధ్య ముచ్చట్లు ఎలా వస్తాయో కూడా తెలియదు, ఎక్కడెక్కడ ఉన్న టాపిక్స్ అన్నీ వీళ్ళ ఆడాళ్ళ మధ్యలోనే ఉంటాయి అని అంటాడు. గౌతమ్ కూడా నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు ఒక్క క్షణం చూస్తాడు. అలా ఒక గంట వాళ్ళందరూ వెయిట్ చేసిన తర్వాత కొటేషన్ రిజల్ట్ కూడా వస్తుంది. అందులో మేఘన వాళ్ళకి ఆ టెండర్ కొటేషన్ వచ్చింది అని తెలియటంతో మేఘన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గౌతమ్, కంగ్రాట్స్ రా, ఎలాగైతేనే ప్రాజెక్ట్ నీకే వచ్చింది అంటే నవ్వుతూ ఆకాష్కి కంగ్రాచులేషన్స్ చెప్తాడు.
భార్గవి తనకు ప్రాజెక్ట్ రాలేదు అని నిరాశగా ఫీల్ అవుతుంది. మేఘన భార్గవి ఫీలింగ్స్ని అర్థం చేసుకొని, ఫస్ట్ టైం కదా నువ్వు టెండర్ కొటేషన్ వేయటానికి వచ్చింది, ఫస్ట్ టైం ఎవరికి ఏదీ రాదు, ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. నీలో చాలా కాన్ఫిడెంట్, అంతకుమించి ధైర్యం ఉంది, ఆ ధైర్యంతోనే నువ్వు ముందుకు అడుగు వెయ్యి అని ఆమె బుగ్గ తట్టి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయటానికి ఆకాష్తో పాటుగా లోపలికి వెళ్ళిపోతుంది. భార్గవి అసలు ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు ఇలా నాకు రాకుండా వేరే వాళ్ళకు వచ్చింది ప్రాజెక్ట్ అని ఆలోచించుకుంటూ కారులో వచ్చి కూర్చుంటుంది. అలా ముందుకు వెళ్తూ ఉంటుంది ఆఫీస్కి. అలా తను చాలా దూరం వెళ్ళిన తర్వాత తనకు దాహంగా ఉండటంతో కారు పక్కకు ఆపి వాటర్ తాగుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఒక వ్యక్తి ఆ కార్ డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న భార్గవిని ఎత్తుకుని మరీ పక్కన సీట్లో కూర్చోబెట్టి తనే డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్పీడ్గా ఆ కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది. భార్గవికి ఏమీ అర్థం కాదు, అసలు ఏం జరుగుతుంది, డ్రైవింగ్ సీట్లో ఉన్న తను పక్క ప్యాసింజర్ సీట్లోనికి ఎలా వచ్చాను, అసలు డ్రైవింగ్ సీట్లో ఉన్నది ఎవరు, నా కారులోనికి ఎవరో వ్యక్తి రావటం ఏంటి అని తను అంతా అర్థం చేసుకుని చూసేసరికి 2 నిమిషాలు జరిగిపోతుంది. అప్పటికే తను వెళ్ళవలసిన ఆఫీస్ రూట్ కాకుండా వేరే రూట్కి కారు మళ్ళీ ఉంటుంది. ఏయ్ ఎవర్రా నువ్వు, నా కారులోనికి ఎందుకు ఎక్కా, అయినా నా కారుని ఇప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు నువ్వు అని కోపంగా అడుగుతూ ఉంటుంది భార్గవి. ఒక 10 నిమిషాలు సైలెంట్గా ఉండండి, నా పని అయిపోయిన తర్వాత మీ కారు మీకే ఇచ్చేస్తాను, మీ కారుతో నాకేం పెద్దగా పని లేదు అంటూ స్పీడ్గా ముందు ఏదో ఉన్నట్లుగా దాని మీదే ఫోకస్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు చేసే పనికి నేను 10 నిమిషాలు సైలెంట్గా ఉండటం ఏంటి, నీ పని అయిపోవటం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా, నువ్వు నా కారులోనికి ఎందుకు వచ్చావు, ముందు కారాపు, కారాపి నువ్వు కారులో నుంచి దిగు, నువ్వు ఇలా నా కారులోనికి రావటం నాకు నచ్చటం లేదు అని అంటూ అతడిని కొడుతూ ఉంటుంది భార్గవి. అతడు మాత్రం ఆమెను పట్టించుకోకుండా కొడుతూ ఉన్నా కూడా ఆమె చేతులను విసురుగా పక్కకు నెట్టేస్తూ స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. భార్గవికి చిన్నగా తనలో కంగారు భయం మొదలవుతుంది. రేయ్ ఏంట్రా నువ్వేం చేస్తున్నావు అంటూ అతనిని పట్టుకుని కొట్టే పనిలో ఉంటుంది. జుట్టు పట్టుకుని పీకుతూ ఉంటుంది. ఏదో ఒకటి ఆ కార్ ఆగే విధంగా చెయ్యాలి అని తన ప్రయత్నం తాను చేస్తుంటుంది. అతనికి బాగా కోపం వచ్చి స్పీడ్గా భార్గవి వైపు తిరిగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, నన్ను కదిలిచ్చావు అంటే ఇప్పుడు నీ బుగ్గ మీద మాత్రమే ముద్దు పెట్టాను, ఆ తర్వాత ఎక్కడ పెడతానో నాకే తెలియదు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు.
అతడు ఇచ్చిన వార్నింగ్కి భార్గవి నోరు తెరుచుకుని అతని వైపు అలా చూస్తూ ఉంటుంది. అసలు అతను చేసింది ఏమిటో అర్థమైన తర్వాత ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అంటూ అతనిని కొడుతూ జుట్టు పీకుతూ కారు నుంచి కిందకు నెట్టేయాలి అని పాపం తన వంతు ప్రయత్నం తాను భార్గవి చేస్తూనే ఉంటుంది. కానీ అతను ఏమాత్రం ఆమెను పట్టించుకోకుండా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉండు, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని గట్టిగా గదుముతాడు. అతని అరుపుకి ఒక్క క్షణం భయపడి సైలెంట్ అయ్యి బెదురు చూపులతో అతనిని చూస్తూ, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అని అడుగుతుంది భయంగా. అంతకు మించి ఏడుపు మొహం పెడుతుంది. ఎంతైనా తను ఆడపిల్ల, ఒంటరిగా ఉంది. ఒక వ్యక్తి తనని అలా తీసుకుని వెళ్తూ ఉండటంతో డ్రైవ్ చేస్తూనే ఒక కంటితో ఆమెను కింద నుంచి పై వరకు చూసి, చూడటానికేమో బాగానే ఉన్నావు కానీ నిన్ను ఏమైనా చేసే ఉద్దేశం నాకైతే అస్సలు లేదులే, నువ్వు అంత భయపడవలసిన పనేమీ లేదు అని అన్నాడు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నన్ను ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నావా, నిన్ను మామూలుగా వదిలిపెట్టనురా అంటూ ఆ కారులో ఉన్న వాటర్ బాటిల్ అలా చిన్న చిన్న వస్తువులు అన్నీ కూడా అతని మీదకు విసిరేస్తూ ఉంటుంది. తనలో ఉన్న భయం కూడా ఆ భయాన్ని బయటకు కనిపించకుండా ధైర్యాన్ని మాత్రమే అతడి ముందు ప్రదర్శిస్తూ, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, నా కారు వదిలిపెట్టి వెళ్ళిపోవటం తప్ప నీకు మరొక ఆలోచన ఉండదు అన్నట్లుగా. ఎహే చెప్పేది నీకే కదా, ఒకసారి చెప్తే అర్థం కాదా అంటూ ఆమె చేతులు రెండూ పట్టుకొని వదిలిపెట్టకుండా ఒక చేతితోనే కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రేయ్ వదిలిపెట్టరా అని ఆమె ఎంత గింజుకున్నా కూడా అతడు మాత్రం భార్గవిని అస్సలు వదిలిపెట్టలేదు. అలా తను తన ముందు వెళ్తూ ఉన్న ఒక కార్ని ఓవర్టేక్ చేసి ఆ కారు ముందు భార్గవి కారు ఆపి ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా కారు దిగి ముందు ఉన్న కారు అతని దగ్గరకు వచ్చి అతని కాలర్ పట్టుకొని కిందకు దింపి లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏం జరిగిందో భార్గవికి అర్థం కాదు. వచ్చాడు, తనని పక్కకు నెట్టాడు. కారు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. కారు డ్రైవింగ్ చేసుకుంటూ చాలా దూరం తీసుకొని వచ్చాడు. ఇక్కడికెక్కడికో నన్ను తీసుకుని వచ్చి వదిలేసి అదిగో ఎదురుగా ఉన్న కారులో ఉన్న వ్యక్తిని కాలర్ పట్టుకొని బయటకు లాగి వెళ్ళిపోతున్నాడు. ఎవరో కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతున్నాడు. అసలు నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాను? రేయ్ అంటూ అతనిని గట్టిగా అరుస్తూ పిలుస్తుంది. కానీ అతను ఏమాత్రం భార్గవిని పట్టించుకోడు. తను ఏ ప్లేస్లో ఉంది, ఎక్కడ ఉంది అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్కడ జనం కూడా చాలా తక్కువగా ఉండటంతో భయంతో అమ్మో అనుకుంటూ స్పీడ్గా కారు ఎక్కి మరలా ఆఫీస్కి బయలుదేరి వచ్చేస్తుంది. టెండర్ రాలేదు. అలాగే కారులో అతను వచ్చి అలా చేయటంతో బాగా డిస్టర్బ్ అయ్యి చిరాగ్గా ఆఫీస్లోనికి ఎంటర్ అవుతూ పలకరిస్తున్న వాళ్ళందరి మీద కూడా చిర్రుబుర్రులాడుతూ ఉంటుంది భార్గవి. ఏమైంది మేడంకి ఇలా ఉన్నారు అని అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్న భువన భార్గవి దగ్గరకు వచ్చి, ఏమైందే భార్గవి, ఎందుకు ఇలా ఉన్నావు? టెండర్ మనకు రాలేదా ఏంటి అని చాలా నిదానంగా అడుగుతుంది. టెండర్ గురించి కాదే, అసలు వస్తుంటే ఏం జరిగిందో తెలుసా అంటూ తను రావటం, ఒక వ్యక్తి తన కారు ఎక్కటం, ఆ తర్వాత స్పీడ్గా వెళ్ళిపోవటం, అలా జరిగింది మొత్తం కూడా చెప్తుంది. అసలు వాడెవడో నాకు ముద్దు పెట్టాడు, నాకు వస్తున్న కోపానికి అతను నా ఎదురుగా ఉంటేనా అని పిడికిలి బిగించి కోపంగా మాట్లాడుతుంది. భువన మనసులో పక్కనే ఉండి ముద్దు పెట్టినప్పుడు ఏమీ చేయలేదులే గాని ఇక్కడికి వచ్చి మాత్రం నా ఎదురుగా ఉంటేనా అని రాగాలు మాత్రం తీస్తూ ఉంది అని అనుకుంటూ పైకి మాత్రం, నిజంగా నీకు ముద్దు పెట్టాడా, ఎవరే అతగాడు అని ఆత్రంగా అడుగుతుంది. ఎవరో తెలిస్తే ఎందుకు వదిలిపెడతానే, ఎవడో వచ్చాడు, నేను వాటర్ తాగుతూ ఉంటే స్పీడ్గా పక్క సీట్లో కూర్చోబెట్టి తనంతట తానే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఎక్కడికో తీసుకొని వెళ్ళి నన్ను వదిలిపెట్టాడు అని చిరాగ్గా చెప్తూ ఉంటాడు. భువన నవ్వుతూ, అతను నీకు ముద్దు పెట్టాడు అంటే ఖచ్చితంగా అతని మనస్సులో ఏదో ఉద్దేశం ఉండే ఉంటుంది. కొంపదీసి నిన్ను ప్రేమిస్తున్నాడేమో, కావాలి అని ఇలా నిన్ను ముద్దు పెట్టి నీవంటే పరిచయం లేనట్లుగా యాక్ట్ చేశాడేమో, ఎవరికి తెలుసు. భార్గవి ఒక్కసారిగా సీరియస్ అవుతూ, ఇంకొకసారి నువ్వు ఇలా మాట్లాడితే ఊరుకోను. నా బీ స్క్వేర్ తప్ప ఎవ్వరూ కూడా నా జీవితంలోనికి రావటానికి నేను ససేమీరా ఒప్పుకోను అని అన్నది. ఇంకొక్కసారి వాడు కనపడాలి, నేనంటే ఏంటో వాడికి చూపిస్తాను అని అన్నది. అవునవును చూపిస్తా చూపిస్తా అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భువన. ఆ చిరాకులో ఉన్న భార్గవి వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతుంది. ఎంత వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి అనుకున్నా కూడా తన దగ్గరకు వచ్చిన ఆ వ్యక్తి తన బుగ్గ మీద ముద్దు పెట్టడమే కనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ భార్గవి దగ్గరకు వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? మేఘన అనుకుంటున్నట్లుగా భార్గవి తన ఇంటి కోడలు అవుతుందా? భార్గవికి భార్గవ్ భార్యగా వస్తుందా లేదా? చూద్దాం ఇవన్నీ జరుగుతాయో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. Please stay tune, subscribe. Thank you.